అంటే మనం చేసుకునే కొన్ని పుణ్య కార్యాల వల్ల మన పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది అని అంటారు కదా ప్రభుజీ. దాంట్లో భాగంగా
మీకు ఒక విషయం చెప్తాను. పుణ్యము, మంచి పనులు పుణ్యాన్ని ఇస్తాయి, చెడు పనులు పాపాన్ని ఇస్తాయి. ఓకేనా? పుణ్యము సపరేట్గా అనుభవించాలి, పాపం సపరేట్గా అనుభవించాలి. పుణ్యం ఎక్కువ చేసేస్తే పాపాన్ని అది తొలగించదు.
ఓహ్!
అర్థమైందా మీకు?
ఓకే. ఓకే.
ఇప్పుడు పుణ్యం ఏదైతే ఉందో దాన్ని మీకు స్వర్గానికి తీసుకెళ్తుంది అని అనుకోండి. పాపం ఏదైతే ఉందో దాన్ని మీకు నరకానికి తీసుకెళ్తూ ఉందనుకోండి. మీరు ఎక్కువ పుణ్యం చేసేస్తే ఈ పుణ్యం వెళ్ళి పాపాన్ని ఇది చేసేదనమాట. పుణ్యం పుణ్యం ఖాతానే, పాపం పాపం ఖాతానే. ఈ రెండూ పోవాలి, ఈ రెండుతో మాకు పని లేదు అని అన్నప్పుడు మనం భగవంతుడికి శరణాగతి చేయాలి, భగవంతుడి యొక్క భక్తి చేయాలి.
ఏ లెక్క ఆ లెక్కే.
అప్పుడు మనకి పుణ్యంతో సంబంధం ఉండదు, పాపంతో సంబంధం ఉండదు. భగవంతుడిని ఆశ్రయించడం, భగవంతుడిని చేరుకోవటం, ఇది భక్తి మార్గము అని అంటే.
ఓకే.
కాబట్టి ఫస్ట్ పాపాచరణ మానుకోవటం మనుష్యత్వం, మనుష్యత్వంలో పుణ్యాచరణ, మంచి మనిషిగా మారటం. మంచి మనిషిగా మారిన తర్వాత ధర్మాన్ని తెలుసుకొని భక్తిని ఆశ్రయించి భక్తుడుగా మారటం. ఇట్లా 3 స్టేజెస్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఫస్ట్ స్టెప్ is పాపాన్ని పక్కన పెట్టండి, పాపాచరణ తప్పు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ మంచి మనిషిగా మారటం. మంచి మనిషిగా మారాక ధర్మం గురించి, దేవుడి గురించి తెలుసుకోవటం, భగవంతుని ఆశ్రయించటం.
ఓకే.
అప్పుడు మనకి పాపంతో సంబంధం ఉండదు, పుణ్యంతో సంబంధం ఉండదు, భగవంతుడితో మాత్రమే సంబంధం ఉంటుంది.
పుణ్యాలతో సంబంధం ఉండదు.
అలా
సాధ్యపడుతుందా ప్రభుజీ అట్లా ఉండడం?
తప్పకుండా. ఇప్పుడు చూడండి, రోడ్డు పైన మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, ఒక మనం బకెట్ల బకెట్ల మురికి నీళ్ళు రోడ్డు పైన పడేసామనుకోండి, మీరు మధ్యాహ్నం కల్లా వచ్చారనుకోండి, అక్కడ ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. ఎందుకు చెప్పండి? సూర్యుడు మొత్తం లాగేస్తాడు, అన్నిటినీ ఎవాపరేట్ చేసేస్తాడు, అంతేనా?
లాగేస్తా. అవును.
పెద్ద పెద్ద నదులే ఎవాపరేట్ అయిపోతాయి. సూర్యుడికి ఆ శక్తి లేదా?
ఉంది.
అలానే భగవంతుడికి కూడా ఆ శక్తి ఉంది. భగవంతుడిని ఆశ్రయించినప్పుడు, భగవంతుడికి శరణాగతి భగవంతుడు చెప్పిన మార్గాన్ని అలా పూజ దేవుడి దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు టికెట్ ఇచ్చి, అయ్యా నీకు అర్చన చేయించేసా, నా పాపాన్ని తీసేసాయి, ఇలా బిజినెస్ ట్రాన్సాక్షన్ కాదండి.
ఓకే.
మనసా వాచా కర్మన భగవద్ మార్గంలో మనం నడిచినప్పుడు, భగవంతుడికి శరణాగతి చేసినప్పుడు ఆయన మన దగ్గర ఉండే ఎటువంటి కర్మ బ్యాగేజ్నైనా సరే ఆయన మొత్తం డిసప్పియర్ చేసేయగలరు. అది భగవంతుడికి ఉండే శక్తి.
ఓకే.
ఎప్పుడు మనం నిజమైన భక్తి మార్గంలో నడిచినప్పుడు, అది ముఖ్యం.
ఓకే. హడావిడి, హంగామాలు, ఆర్భాటాలు చేస్తుంటారు మామూలుగా భగవంతుడి విషయంలో వచ్చేసరికి. అవన్నీ కాకుండా మనస్ఫూర్తిగా మనం దైవ మార్గంలో ఉండాలి.
హంగామా, హడావిడి, ఆర్భాటం ఎందుకు చేయకూడదు?
చేయొచ్చా గురుగారు?
ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నాను. ఒక మ్యారేజ్ డే మనం సెలబ్రేట్ చేసినప్పుడు, 25th marriage anniversary ఓ పెద్దగా గందరగోళం చేసేసినప్పుడు, పిల్లవాడి ఫస్ట్ బర్త్డే ఇంత పెద్దగా చేసినప్పుడు, ఒక పెళ్లికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టేసినప్పుడు, భగవంతుడికి పూజ మాత్రం ఎటువంటి ఏమీ చేయకూడదు, స్వామికి ఆలయాలు కట్టకూడదు.
<chuckles>
మన వాళ్ళు ఇప్పుడు మొన్న మేము మాకు ఒక వీడియో పంపించారు, ఒక ఫేమస్ యాక్ట్రెస్ బాలీవుడ్లో అంటుంది, నేను టాయిలెట్కైనా డబ్బులు ఇస్తాను కానీ గుడి కట్టడానికి డబ్బులు ఇవ్వను అని.
ఎందుకు అంత? <chuckles>
ఎందుకు అని అంటే నో మోర్ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ అని ఏదో దానికి జనాలందరూ కరెక్టే చెప్పింది, రిలీజియస్ వల్ల ఒక ఆలయం కట్టడం వల్ల ఏమి పని ఉంది దానికి అని అంటున్నారు. ఎందుకంటే అందరు ఇలాంటి మెంటల్గా తయారవుతారు.
అవును.
ఆలయాలు లేవు కాబట్టి, రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్ తక్కువ అయ్యాయి కాబట్టి ఇలాంటి వాళ్ళు పుడుతున్నారు,
నిజమే.
టాయిలెట్ మెంటాలిటీ కలిగిన వాళ్ళు. అదే ఆలయానికి ఇచ్చుంటే, భగవంతుడికి ఇచ్చుంటే మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు పుట్టేవారు.
అవును.
ఇలాంటి వాళ్ళని ప్రపంచంలో ఎవరు గుర్తుండరండి. ఒక 10-15 ఏళ్ల తర్వాత ఎవరిని they will not remember. కానీ మనం ఇప్పటికీ గుర్తుపెట్టుకునేది ఎవరిని అని అంటే శివాజీ మహారాజ్ లాంటి రాజులని, ఎవరైతే ధర్మం కోసం కాపాడారు, దేశం కోసం ప్రయాణం చేశారు, దేశం కోసం, దైవం కోసం, సమాజం కోసం.
అవును.
ఇటువంటి భావనలే రావట్లేదండి జనాలకి ఈ మధ్య. మొత్తం ఫ్యాషన్ అయిపోయింది. భగవంతుడి యొక్క ఆలయం రామ మందిరం కట్టడానికంటే ఎందుకు ఇన్ని వేల కోట్లు, అందరినీ పేద ప్రజలకు పంచేయచ్చు కదా, ఎన్ని రోజులు పంచుతావు, ఎన్ని రోజులు పంచుతావు అనేది ప్రశ్న.
హాస్పిటల్స్ కట్టొచ్చు కదా!
ఈ రోజు నువ్వు అన్నం పెట్టగలవా, రేపు పెట్టగలవా, ఎల్లుండి పెట్టగలవా, ఆకలి తీరుతుందా? కానీ భగవద్ ఆలయం ఏం చేస్తుందంటే మనసుని మారుస్తుంది, ఒక మంచి ప్రేరణనిస్తుంది. ఒక ఆలయం దేన్ని విషయాలకి కేంద్రం చూడండి మీరు. ఒకటి ఆర్ట్, కల్చర్, ట్రెడిషన్, హెరిటేజ్ ఎన్నిటిని నిలుపుకుంటుంది రామమందిరం.
అవును.
ఒక మందిరం మీరు చూసారంటే ఎన్ని వ్యవస్థలు, పూలు అమ్ముకునే వాళ్ళకి మందిరం, ఒక ఫార్మింగ్ చేసే వాళ్ళకి మందిరం, ఒక ఆర్ట్స్ నేర్చుకునే వాళ్ళకి మందిరం, భగవంతుని ఆశ్రయించిన వాళ్ళకి మందిరం.
అవును.
ఒక మనసులో ఒక ఉత్సాహం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం కావాలంటే గుడికి వెళ్తామండి.
అవును.
మీరు మీ జీవితంలో ఎప్పుడైనా వెళ్ళారా అలా?
ఆ!
అందరం వెళ్ళే ఉంటాం కదా. ధైర్యం కావాలి, భగవంతుడా మేము ఈ కష్టంలో ఉన్నాం, ఒక ధైర్యం నింపుకోవడానికి భగవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం మనం.
అవును.
ఎక్కడికి వెళ్తాం ధైర్యం కావాలంటే చెప్పండి? అసలు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఏ ప్రదేశం ఉందా ధైర్యం కోసం వెళ్ళడానికి? మీరు థియేటర్కి వెళ్తే ధైర్యం వస్తుందా?
లేదు.
పార్క్కి వెళ్తే ధైర్యం వస్తుందా?
లేదు.
షాపింగ్ మాల్కి వెళ్తే ధైర్యం వస్తుందా? భగవంతుడి దగ్గరికి వెళ్తే ధైర్యం వస్తుంది. ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ పట్టుదల. ఏదో ఒకటి ఇన్స్టిట్యూషన్ మన కల్చర్ని, మన ఆర్ట్ని, మన ట్రెడిషన్ని, మన సాంప్రదాయాన్ని నేర్పించే ఇన్స్టిట్యూషనే మందిరం. కాబట్టి మనకి we want everything. ఎప్పుడైనా మీరు హైదరాబాద్లో ఈ 5 స్టార్ హోటల్ కట్టబోతున్నారు, వాడిని అడిగారండి, ఎందుకు 5 స్టార్ హోటల్ కడుతున్నావు, నీ పక్క నుండి స్లమ్లో అన్ని డబ్బులు పంచేసాయి.
1 స్టార్ హోటల్ కట్టు సరిపోతుంది అని మనం ప్రశ్నిస్తామండి?
లేదు.
ఎందుకు?
మనకు కావాలి అలాంటి విలాసాలు.
ఎవరైనా 700 crores 5000 crores పెట్టి మూవీస్ తీస్తే వాడికెళ్ళి చెప్తామా, ఒరేయ్ నువ్వు ఈ మూవీ తీయకరా, మేమందరం ఏం పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు, నువ్వు 1000 కోట్లు పనిచేసే జనాలకి అని చెప్తారా అండి ఎవరైనా?
లేదు.
దీంట్లో మనకి ఏం ప్రాబ్లం లేదు.
<chuckles> లేదు.
కానీ ఎప్పుడైతే భగవంతుడికి ఏదన్నా సేవ చేస్తున్నారనుకోండి, భగవంతుడికి అభిషేకం చేస్తే వెంటనే పాలేంది పాలేంటి అని అంటారు.
<coughs> <chuckles>
నేను చూసానండి సినిమా హీరోల కట్అవుట్లకి పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు, రాజకీయ నాయకులకి, కరెక్ట్ రాజకీయ నాయకుల విగ్రహాలకు పాలాభిషేకం.
హ్మ్. ఆ! అవును.
అప్పుడేమైంది మన నీతి?
అంటే మనకు నచ్చిన పని చేస్తే తప్పు లేదు.
తప్పులేదు. మీరు చూసారండి ఇప్పుడు కొత్తగా ఈ ట్రెండ్లో ఏమంటామంటే ఆ న్యూ ఇయర్ పార్టీలు అవి ఇవి అని చేసుకుంటారు కదా, దాంట్లో షాంపైన్ బాటిల్స్లోంచి షాంపైన్ అంతా ఇలా ఇలా పోతూ ఉంటుంది చూసావా?
హ్మ్.
అప్పుడు నీకు డబ్బులు వేస్ట్ కాదే, 5,000 10,000 ఎంత ఉంటాయో మనకు తెలియదు, కానీ అవన్నిటిని నేల కొరగటంలో నీకేం తప్పులేదు, పిచ్చి పిచ్చి గంతులు వేయటంలో నీకు తప్పులేదు, పబ్బులు కట్టడంలో తప్పులేదు, రెస్టారెంట్స్ కట్టడంలో తప్పులేదు, మాల్స్ కట్టడంలో తప్పులేదు, సినిమా థియేటర్లు కట్టడంలో తప్పులేదు, మందిరం మాత్రమే తప్పు.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే భగవంతుడు మంచివాడు కాబట్టి. పాపం వాడు ఏమనడు కదండి, నవ్వుతూ అలా నించుంటాడు.
<chuckles> భగవంతునికి కూడా తప్పట్లే. <laughs>
భగవంతుడిని ప్రేమతో ఉండే వాళ్ళ దగ్గర ఆయన ఉంటారండి, అది వేరే విషయం.
ఉంటారు.
ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు మనం ఇంత పెద్ద గుడి కడతాం అంత కట్టు, అది మన కృతజ్ఞత.
అవును. ఆ!
కాబట్టి జనాలు అందులో ఆర్భాటాలు వద్దు అని కేవలం భక్తిలో అనుకుంటే తప్పు.
హ్మ్.
లేదండి మాకు మా జీవనమే సరళం, మేమే ఒక మ్యారేజ్ డే వచ్చిందనుకోండి ఆలయానికి వెళ్ళి దండం పెట్టుకుంటాం, అలానే భగవంతుడి యొక్క ఉత్సవం వచ్చినా ఆలయానికి వెళ్దాం.
హ్మ్. దండం పెట్టుకో.
లేదండి మేము మ్యారేజ్ డే మాత్రం ఒక 2-3 లక్షలతో చేస్తాము, కానీ కృష్ణాష్టమికి మాత్రం 100 రూపాయలు ఖర్చు పెడతాం, అది తప్పు. ఇక్కడ చూపించే కావాలి, ఇక్కడ చూపించే వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోవట్లేదండి.
హ్మ్.
కేవలం నేను చూపించడానికే పూజ చేస్తా అనటం తప్పు, కానీ భగవంతుడికి ప్రేమతో నేను ఇంత గొప్పగా చేసుకోగలుగుతాను అని అనుకోవటంలో తప్పేమీ లేదు.
హ్మ్.
చేసుకోవచ్చు, కానీ మన హృదయంలో ఆ భక్తి ఆ ప్రేమ అనేది ఉండాలి.
ఓకే.